గతంలో హాస్పిటల్కి విజిటింగ్ వచ్చినప్పుడు హాస్పిటల్లో ఈ యొక్క వసతుల గురించి అత్యవసరమైనటువంటి ముఖ్యమైన భాగాలకు సంబంధించినటువంటి చాలా మిషనరీ ఇక్కడ లేవు. అవన్నీ కూడా మీరు సమకూరిస్తే ఇంకా బాగా పనిచేస్తాము. రోగులు ఎవరైనా వచ్చే వాళ్ళకందరికీ కూడా సరైన సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో డాక్టర్ గారు కూడా కొన్ని నాకు అడగడం జరిగింది. ఈ అవుకు మండల ప్రజల రుణం తీర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో సరే నేను ఒక మాట ఇచ్చాను, మీకు ఖచ్చితంగా మీరు కోరినటువంటి ఎక్విప్మెంట్స్ అంతా కూడా ఒక నెల లోపల నేను తెప్పించి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఈరోజు 25 లక్షల రూపాయల పైన ఏవైతే ఉన్నాయో వాళ్ళు అడిగినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ఈరోజు వారికి సమకూర్చి డాక్టర్ గారికి ఈ యొక్క హాస్పిటల్కు వాళ్ళకందరికీ కూడా 25 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతాం. ఒక కార్పొరేట్ ఆసుపత్రి కంటే కూడా మా యొక్క అవుకు హాస్పిటల్ బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి నేను ఈరోజు వాళ్ళకి అభినందన తెలియజేస్తాను.